అలాగ అవ్వదు, మీరు
చూస్తున్నారు. బన్నీ. నాని, ఇప్పుడు నువ్వు.
సంతోష్ కూడా కెమెరా వీక్‌నెస్ ఉంది అయితే.
బాగా అక్కడ.
అవును, అన్నయ్య కాంతరు అనుకుంటున్నావు ఏంటి అంత పెద్ద బొట్టు పెట్టడానికి?
నేను చిన్నదే పెట్టిన, అలాగే ఉంది.
హరీష్ మామ ఒక్కొక్కరు కడతారు.
అలాగే ఉండండి, అలాగే ఉండండి.
అలాగే ఉండు.
ఇటురా, ఇటురా, ఇటురా రారా.
హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య.
అటు చూడు, అటు చూడు.
రక్షాబంధన్ కార్యక్రమంగా మరి మా ఫ్యామిలీ మెంబర్స్, మా సిస్టర్స్తో అడవి తల్లి సాక్షిగా మరి నింగి, నేల, ఆకాశం, ఇది భూమి, ఇదిగోండి, నింగి, నేల, ఆకాశం, నీరు సాక్షిగా అందరం కలిసిమెలిసి హ్యాపీగా సుఖ సంతోషాలతో ఈ పచ్చని పైర్లతో ఉన్నటువంటి ఈ యొక్క అడవి తల్లి సాక్షిగా బంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు ఉండాలనేసి కలకాలం చిరకాలం ఉండాలనే ఉద్దేశంతోనే హ్యాపీ రక్షాబంధన్. మరి అడవి తల్లి సాక్షిగా, మరి ఈ నేల సాక్షిగా ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. మరి సాధారణంగా అయితే చాలామంది వారి మేడల్లోనో పెద్ద పెద్ద భవనాల దగ్గర చేసుకుంటారు. కానీ మేము మాత్రం ఇదిగో ఈ యొక్క మనకి జన్మనిచ్చే ఈ అడవి తల్లి సాక్షిగా ఇక్కడ మరి చేసుకోవడం జరుగుతుంది. మరి thank you, thank you Rakshabandhan, all of you sisters.
Enjoy.
Thank you, thank you all of much.